నేమ్ చేంజ్ పై ఎన్నికల సంఘానికి ఆశ్రయించాలనే యోచన, దీనికి బలంగా నేతల కామెంట్లు. హరీష్ రావు మేడలో టీఆర్ఎస్ కండువా, ఇదిగోండి టీఆర్ఎస్ కండువా. గులాబీ లీడర్ల విస్తృతంగా చర్చలు. ఇప్పుడు సెంటిమెంట్ను క్యాష్ చేసుకునే పనిలో బీఆర్ఎస్ ఉంది. వాళ్ళు దేశమంతా ఏదో చేద్దామని పోయి బొక్కబోర్లో పడ్డరు. టీఆర్ఎస్ అనే సెంటిమెంట్ తెలంగాణ సెంటిమెంట్ పునాదుల మీద పుట్టినటువంటి రాజకీయ పార్టీ దాన్ని కట్ చేసుకొని పేగుబంధం తెంచుకొని ఇలా భారత రాష్ట్ర సమితిగా అవతరించింది. అది ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ చేసే ఆలోచన. అంటే తప్పు తెలుసుకుంది బీఆర్ఎస్ పార్టీ, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎందుకు మేము సీట్లు ఓడిపోయాం, ఎందుకు ప్రజలకు దూరం అయిపోయాం అనేది తప్పు తెలుసుకుంది. తెర మీదకి పార్టీ మార్పు ఇష్యూ, బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మార్చినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర ఓటములతో నేతలు కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పార్టీ పేరు మార్చేందుకు గులాబీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఈ విషయంపై త్వరలో ఎన్నికల సంఘాన్ని కలవాలని భావిస్తున్నట్టు తెలిసింది. పేరు మార్పునకు ఎలక్షన్ కమిషన్ పలు వివరాలు కోరే అవకాశం ఉందని, అందుకు అవసరమైనటువంటి సమాచారాన్ని సైతం సిద్ధం చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇన్ని రోజులు పేరు మార్పు ఇష్యూ తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటీవలే లీడర్లు చేసినటువంటి కామెంట్లు, బుధవారం పటాన్చెరులో జరిగినటువంటి కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు మెడలో టీఆర్ఎస్ కండువా కనిపించడంతో ఈ అంశానికి బలం చేకూరినట్టయింది అనేది కూడా కొంత చర్చ జరుగుతోంది. సో ఇది బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్గా అయ్యే అవకాశం ఉంది. ఇక 1,00,000 రూపాయలు సంబంధించిన రుణమాఫీ, జవహర్ నగర్లో వీధి కుక్క దారుణం, చిన్నారిపై చంపేసినటువంటి వార్త. నెక్స్ట్ సాయన్న స్ఫూర్తితో సేవలు అందించాలి, మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి పేదల ఆకలి తీర్చి అండగా ఉండండి, బహుజన ఆశాజ్యోతి పండుగ సాయన్న. ముందు కులగణన చేయండి, దానికి సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద రాజకీయంగా కొంత ఎక్కువ వస్తాయి బీసీలకి. విద్యుత్ కమిషన్ కొత్త హెడ్ ఎవరు? ఇప్పుడు ఇది ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ. ఎందుకంటే KCR సుప్రీంకోర్టుకి ఎల్ నరసింహారెడ్డిని తప్పించారు ఇప్పుడు జస్టిస్ని, ఆయన ప్లేస్లో ఎవరు వస్తారనేది. ఎందుకంటే ఇప్పుడు ఆయనంత స్ట్రిక్ట్గా స్ట్రింజెంట్గా ఎవరు చేస్తారు? ఎందుకంటే జస్టిస్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గానే చేస్తారు. ఎంత ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా KCR కొంత పాయింట్అవుట్ చేసినా వాళ్ళు రిపోర్ట్ అంతా క్లియర్ చేసిండు. KCR ఇక అడ్డుకుందని ఆపించుకున్నాడు, తాత్కాలిక ఉపశమనం పొందిండు KCR. లాంగ్ టర్మ్ మీద పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు, అది ఆయనకు సీరియస్గానే ఉంటుంది. ఎందుకంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో చేసినటువంటి అవినీతిని ఖచ్చితంగా ఎండగట్టే అవకాశమే ఉంటుంది. సో ఇప్పుడు నరసింహారెడ్డి స్థానంలో సమర్థుల కోసం వేట, ఎంపిక ప్రక్రియలో ఏఐసిసి లీడర్ల ప్రయత్నం, ఎంపిక ప్రక్రియలో ఏఐసిసి లీడర్ల ప్రయత్నం అంట. నాన్ తెలుగు జడ్జి ఉంటారని ఊహాగానాలు, ఈ నెల 22న సుప్రీంకోర్టుకి సర్కార్ రిప్లై.